కృష్ణుడు తన తల్లిదండ్రులను 14 సంవత్సరాల పాటు కారాగారంలో నుండి ఎందుకు విడిపించలేదో తెలుసా? కృష్ణుడు కంసుడిని సంహరించిన తరువాత తన తల్లిదండ్రులను విడిపించడానికి వెళ్ళినప్పుడు తన తల్లి దేవకి కృష్ణుణ్ణి ఇలా అడిగింది, కృష్ణ, నువ్వు పరమాత్ముడివి కదా, అయినా కూడా నీకు మమ్మల్ని విడిపించడానికి 14 సంవత్సరాలు ఎందుకు పట్టింది నాయనా? నువ్వు తలుచుకుంటే ఎప్పుడో కంసుణ్ణి సంహరించి మమ్మల్ని విడిపించేవాడివి కదా, ఎందుకు 14 సంవత్సరాలు వేచి ఉన్నావు కృష్ణ అని అడగ్గా అప్పుడు కృష్ణుడు ఇలా బదులిచ్చాడు, నన్ను క్షమించమ్మా, నువ్వు గత జన్మలో కైకేయివి, శ్రీరాముడుగా ఉన్న నన్ను 14 సంవత్సరాలు వనవాసానికి పంపించావు. అందుకే నేను మిమ్మల్ని విడిపించడానికి 14 సంవత్సరాలు ఆగవలసి వచ్చింది. అప్పుడు దేవకి ఇలా అడిగింది, మరి అయితే ఈ జన్మలో కౌసల్య ఎవరు కృష్ణ అని అడగగా అప్పుడు శ్రీకృష్ణుడు, ఇంకెవరో కాదమ్మా, నన్ను పెంచిన యశోదామాత. ఆ జన్మలో 14 సంవత్సరాలు నన్ను తల్లి ప్రేమకు దూరం చేశావు కాబట్టి ఆ మాతృత్వం యశోదామాతకు ఈ జన్మలో కల్పించాను అని చెబుతాడు శ్రీకృష్ణుడు.